తండ్రి అయిన దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. Pranalika tv వీక్షకులకు, సత్యాన్వేషకులకు క్రీస్తు ప్రభు నామములో ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మరి మరొక అంశంతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. ప్రత్యామ్నాయం లేని విషయాలు. ప్రత్యామ్నాయం లేదు, there is no alternative. ఖచ్చితంగా ఆ అంశమే ఉండాలి, ఆ విధంగానే ఉండాలి అనే దాని గురించి ఈరోజు మనం ఆలోచన చేయబోతా ఉన్నాం. ప్రత్యామ్నాయం ఈ సృష్టిలో ఒకటి కోల్పోతే దాని స్థానంలో ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకుంటాం. ఇది వాస్తవమైన సంగతి, మనందరికీ పరిచయం ఉన్న సంగతి. శరీర సంబంధమైనవి బలహీనపడినప్పుడు వాటికి ప్రత్యామ్నాయం వెతుక్కుంటూ ఉంటాం. కానీ గ్రంథం చెప్తుంది కొన్ని వాటికి ప్రత్యామ్నాయం లేదు, ఆ రీతిగానే ఆ విధంగానే ఆ కార్యక్రమం అలాగే జరిపించాలని దేవుడైన యెహోవా మాట్లాడుతూ ఉన్నారు. గ్రంథం ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నారు. ఆత్మ సంబంధమైన వాటి విషయంలో ప్రత్యామ్నాయం లేని వాటి గురించి గ్రంథం ఏం చెప్తుందో ఈరోజు మనం ఆలోచన చేద్దాం. దీంట్లో మొదటిది, వేరొక పునాది లేదు, నో అదర్ ఫౌండేషన్. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పది పదిహేను వచనంలో వేయబడినది తప్ప మరొక పునాది వేయడానికి ఎవరికీ అవకాశం లేదు. పునాది యేసుక్రీస్తు వారు వేశారు, వాటి మీద అపోస్తులు వాటిని కట్టారంతే. కాబట్టి మత్తయి సువార్త పదహారు అధ్యాయం పద్దెనిమిది వచనం ప్రకారం చదివినట్లయితే, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, వేరే ప్రత్యామ్నాయం లేదు, వేరే సంఘాలు పెట్టుకోవడానికి అవకాశం లేదు. There is no chance to establish any church. ఎందుకంటే ఇక్కడ గ్రంథం ఏం చెప్తుందో ఆ దాని ప్రకారంగానే ప్రతి వారు కూడా ఫాలో అవ్వాలి. అందువల్ల మరి ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అన్నాడు ఆయన. సంఘం అయింది, ఆయన కట్టేశాడు. ఆయన దాని మీద ఆ అపోస్తులు దాన్ని కట్టుకుంటూ వచ్చారు, మనం దాన్ని కొనసాగించుకుంటూ ఉన్నాం. అలానే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో దా ఆ పునాదికి మూలరాయి ఎవరంటే క్రీస్తు యేసే. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి, వేరే వేరేది లేదు. ఆ ప్రవచనాన్ని చూసినట్లయితే యెషయా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం పదహారు వచనాన్ని చూసిన, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం చూసిన మూలరాయి ఎవరు అంటే క్రీస్తు యేసు. ఆయన పరిశోధించబడిన రాయి, అది యెహోవా పరిశోధించిన రాయి అని యెషయా గ్రంథంలో ప్రవచన రూపంగా చెప్తా ఉన్నారు. కాబట్టి వేరొక పునాది లేదు, నో అదర్ ఫౌండేషన్. రెండవది, వేరొక సువార్త లేదు, నో అదర్ గాస్పల్.
వేరే సువార్త లేదు. గలతీ పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిది నుంచి తొమ్మిది వచనాలు చదివినట్లయితే, మేము ప్రకటించిన సువార్త కాక మరి యొక్క సువార్త మేమైనను పరలోకము నుంచి దిగి వచ్చిన ఒక దూతైనను చెప్పిన యెడల వాడు శాపగ్రస్తుడగును గాక అని చెప్తున్నాడు. కాబట్టి వేరే సువార్త లేదు. గ్రంథం ఏ సువార్త చెప్తే ఆ సువార్తనే మనం ప్రకటించవలసిన బాధ్యతలో ఉన్నాం. కాబట్టి అవే ప్రకటించాలి తప్ప వేరొక సువార్తను యాడ్ చేయడానికి అవకాశం లేదు. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఐదు ఆరు వచనాలు మనం పరిశీలించిన, ద్వితీయోపదేశకాండం పన్నెండో అధ్యాయం ముప్పై రెండో వచనం పరిశీలించిన, ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వచనాలు పరిశీలించిన ఏమియు కలపకూడదు, ఏమియు తీసివేయకూడదు అని చెప్తూ ఉన్నాడు. ఏమి కలిపినా ప్రమాదమే, తీసివేసినా ప్రమాదమే. కాబట్టి ఏదైతే గ్రంథం చెప్తుందో ఆ సువార్త మాత్రమే, నో అదర్ గోస్పల్ అనేది మనం అర్థం చేసుకోవాలి. అలాగే అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో అపోస్తుల బోధ మాత్రమే జరగాలి. యేసుక్రీస్తు వారు అపోస్తులకు అప్పగించారు ఆ బోధ. మన యోహాను సువార్త పదిహేడు అధ్యాయం చదివినట్లయితే ఆయన ఆ తండ్రి అయిన దేవుని ప్రార్థన చేస్తూ, నీవు నాకు ఇచ్చిన మనుషులకు నువ్వు ఏ సంగతులు చెప్పానో, మీరు మాకు చెప్పారో ఆ సంగతులు వాళ్ళకి నేను అప్పగించాను. వారు వారు ఎవరికైతే ఆ ఆ యొక్క సంగతులు చెప్పారో వారు కూడా ఆశీర్వదించబడాలి అన్నట్టుగా ప్రార్థనలో ఆయన మెన్షన్ చేస్తారు అక్కడ యోహాను సువార్త పదిహేడు అధ్యాయంలో ఉన్న సంగతులు అవి. కనుక అపోస్తుల బోధ క్రీస్తు ప్రభు వారి దగ్గర నుంచి వారు పొందుకున్న బోధ, ఆ బోధ మాత్రమే ఇప్పుడు కొనసాగాలి, అపోస్తుల బోధ. అపోస్తుల గారి రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో వీరు అనగా ఆనాడు మూడు వేల మంది బాప్తిసం పొందారు. పొందిన వారు వీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉన్నారు అనే మాట మనకి అక్కడ ఆ గ్రంథం ద్వారా ఒక హెచ్చరిక రూపంలో చెప్తా ఉన్నాడు. అపోస్తుల బోధ, అపోస్తుల బోధ మాత్రం, అపోస్తులు ఏం బోధించారో ఆ బోధ మాత్రమే. కాబట్టి there is no other gospel. యూదా పత్రిక ఒకటి మూడులో కూడా చెప్తాడు, ఒక్కసారే అప్పగించబడిన బోధని, ఒకసారి అప్పగించబడింది, దానికి కలపడాలు చెరపడాలు లేవు. మూడోది మనం ఆలోచన చేస్తే వేరొక మార్గం లేదు, నో అదర్ వే, వేరే మార్గం లేదు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనంలో యేసు యేసు ప్రభు వారు మాట్లాడుతూ నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను అంటున్నాడు ఆయన. యోహాను సువార్త పదో అధ్యాయం తొమ్మిదో వచనం మనం ఆలోచన చేస్తే నేనే ద్వారము, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాలేడని చెప్తా ఉన్నాడు. అలాగే రోమాపత్రిక ఐదో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉన్నాము అన్నాడు. కాబట్టి ఎవరైతే యేసు ప్రభు వారు ఎవరికైతే ఈ బాధ్యత అప్పగించారో వారు చెప్పిన మాటల్లో మనం బ్రతికితేనే మరి ఆ మార్గంలోనే మనం దేవుని చేరుకోగలము, వేరొక మార్గం లేదు. There is no other way. నాలుగోది, వేరే నిరీక్షణ లేదు, నో అదర్ హోప్. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదివినట్లయితే ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగర్ వలె ఉండి తెర లోపల ప్రవేశించుచున్నది అని అంటున్నాడు. కాబట్టి ఈ నిరీక్షణ నిశ్చలమైంది. చాలామంది చెప్తున్నారు, యేసు ప్రభు భూమి మీదకి వచ్చినప్పుడు ఈ భూమి ఎలాగే ఉంటుంది, ఆయన యెరూషలేములో సింహాసనం మీద కూర్చుని ఆయన ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలిస్తారు. అక్కడ ఆ పరిస్థితి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది, జంతువుల్లో మార్పులు వచ్చేస్తాయి, వాతావరణంలో మార్పులు వచ్చేస్తాయి, అలాగే ఇలా అని చెప్పుకొస్తూ ఉన్నారు. కానీ మరి గ్రంథం ఏం చెప్తుందంటే మన నిరీక్షణ ఏంటి అంటే ఈ భూమి మీద మన యాత్రికులమై ఉన్నాము, మన యాత్ర చేయడానికి భూమి మీదకి వచ్చాము. యేసు ప్రభువారు వచ్చినప్పుడు మనం సజీవులుగా ఉంటే ఏం జరుగుద్ది అంటే భూమి దాని కృత్యాలు కాలిపోతాయి. కాబట్టి అంతవరకు మనం సజీవులుగా ఉండే మనము ఒకవేళ సజీవులుగా ఉంటే యేసు ప్రభువారు వస్తే ఈ దేహం మహిమ శరీరం దాల్చుకుని ఆయన ఎదుర్కోవడానికి ఆకాశ ఆకాశం మీద మనం మేఘాల మీద కొనుక్కోబడతామనే వాస్తవాలు గ్రంథం చెప్తూ ఉంది. అందువల్ల ఇది మరి వేరే నిరీక్షణ లేదు. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత తీర్పు జరుగుతుంది, తీర్పు జరిగిన తర్వాత మనం పరలోకం వెళ్తాము, కొంతమంది నరకానికి వెళ్తారు. ఇదే నిరీక్షణ. కాబట్టి నీతిమంతులుగా ఉన్న వాళ్ళు నిత్య జీవానికి వెళ్తారు. తర్వాత మరి దేవునికి అననుకూలంగా జీవించిన వాళ్ళు నిత్య శిక్షకు వెళ్తారు. ఇదే నిరీక్షణ. ఇక దీనికి మళ్ళీ వేరే నిరీక్షణ లేదు. నో అదర్ హోప్ అనేది గ్రంథం చెప్తున్న విషయం. అలానే దేవుని శక్తికి మించింది వేరేది లేదు. No other power. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదివినట్లయితే దేవుని శక్తి అపరిమితమైంది, మహత్యము కలది అని గ్రంథం చెప్తా ఉంది. దేవునికి శక్తికి మించిన శక్తి లేదు ఈ భూమి మీద, పరలోకంలో. అలాగే రోమపత్రిక ఒకటో అధ్యాయం పదహారు వచనంలో రక్షణ కలుగు చేయడానికి శక్తి కలిగింది అని చెప్తా ఉన్నాడు. రక్షణ అనేది దేవుని శక్తి వల్ల జరుగుతున్న కార్యక్రమం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం ప్రకారంగా శిలువ వార్త రక్షింపబడే వారికి దేవుని శక్తిగా ఉంది. శిలువ వార్త ఈనాడు చాలా పేలవంగా అర్థం చేసుకుంటున్నారు. శిలువ వార్త అంటే ఏదో ఆ యేసు ప్రభువును ప్రకటిస్తున్నారు, శిలువను ప్రకటిస్తున్నారు, ఆయనేమో ఒకరు చంపితే చంపబడ్డాడు, ఆయన ఆయనేమో రక్షిస్తాడని ఆనాడు ఆ జనం ఏమనుకున్నారో ఈనాడు ఈ జనం కూడా అలాగే అనుకుంటూ ఉన్నారు. కానీ నమ్మువానికి అది దేవుని శక్తి అయి ఉంది. కాబట్టి దేవుని శక్తి అనేది మించింది ఎక్కడా లేదు, భూమి మీద లేదు, పరలోకంలో దేవుని శక్తి. కాబట్టి నో అదర్ పవర్ అని గ్రంథం చెప్తూ ఉంది. అలానే యేసుక్రీస్తు నామం తప్ప మరి ఏ నామము కూడా లేదు. యేసుక్రీస్తు నామమే, నో అదర్ నేమ్. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనాలు మనం చదివినట్లయితే అన్ని నామముల కంటే పైనామము ఆయనకు దేవుడు అనుగ్రహించాడు. ఎందుకంటే ఆయన చేసిన ఆ త్యాగం, ఆ ఆ బలిదానం, ఆయన ఈ విషయంలో అనుభవించిన అవమానాలు ఇవన్నీ చూసినట్లయితే ప్రతి నామము ఆ కంటే పైనామము ఆయనకు అనుగ్రహించి ప్రతి వారి మోకాలు వంగునట్లు, ప్రతి వారి నాలుక స్తుతించినట్లు ఆయనను హెచ్చించెను అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి యేసుక్రీస్తు నామం తప్ప ఏ నామానికి కూడా ఇక్కడ అంత శక్తి లేదు. అపోస్తుల గారి నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో క్రీస్తు నామం వల్లనే రక్షణ కలుగుతుంది, ఏ నామం వల్ల రక్షణ లేదు, ఏ ఏ విధమైన భక్తి చేయడం వల్ల రక్షణ లేదు, క్రీస్తు నామం వల్ల నామం వల్ల మాత్రమే రక్షణ కలుగుతుందని గ్రంథం చెప్తూ ఉంది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దూత మాట్లాడుతూ తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కాబట్టి ఆయనకి యేసు అని పేరు పెట్టుదు అనే మాట కనిపిస్తుంది సోదరులారా. అందువల్ల వేరే మా వేరే నామం భూమి మీద లేదు, యేసు నామము మాత్రమే రక్షణ కలుగుతుంది అనే విషయాన్ని గమనించాలి. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయము ముప్పై ఎనిమిది నుంచి నలభై మూడు వచనాలుగా మనం ఆలోచన చేస్తే క్రీస్తు నామం గురించి మరి ప్రవక్తలు అపోస్తులు సాక్ష్యం ఇచ్చారు, ఈ నామమే అని. ఇంకా మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరికీ, కొందరికి కాదు, అందరికీ ప్రభు. అందువల్ల ఆ నామం మాత్రమే రక్షణ కలుగుతుంది. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వచనాలు మనం ఆలోచన చేస్తే అమూల్యమైన క్రీస్తు రక్తం ద్వారానే రక్షణ. ఇది జగత్పునాది వేయబడి మునుపు దేవుడు సంకల్పించిన సంకల్పమని గ్రంథం చెప్తుంది. కాబట్టి దేవుని సంకల్పంలో భాగమైన మరి పునాది, సువార్త, మార్గం, నిరీక్షణ, దేవుని శక్తి, యేసు నామానికి ప్రత్యామ్నాయము భూమి మీద లేదు అనే విషయాన్ని మనం గమనించాలి సోదరులారా. కాబట్టి మరి ప్రత్యామ్నాయం లేని విషయాలు ఈరోజు మనం డిస్కస్ చేసాం. వేరొక పునాది లేదు, వేరొక సువార్త లేదు, వేరొక మార్గం లేదు, వేరొక నిరీక్షణ లేదు, వేరొక శక్తి లేదు. యేసుక్రీస్తు నామం తప్ప వేరొక నామం లేదు అనేది ఈనాడు అంశం ద్వారా మనం చూసాం. కాబట్టి మీరు ప్రతి వారు కూడా దయచేసి ఈ లేఖనాలు పరిశీలించండి. మేము లేఖనాలు చెప్పుకుని వెళ్ళిపోతున్న కారణం ఏంటంటే, ఒకవేళ ఈ వీడియో మీరు వీక్షించినప్పుడు బైబిల్ దగ్గర పెట్టుకుని, నోట్స్ దగ్గర పెట్టుకుని, ఇవన్నీ కూడా రాసుకుని, ఒకవేళ ఏమైనా డౌట్లు ఉంటే ఈ ఈ వీడియోలో మా అడ్రస్ ఉంది, అది మాకు ఫోన్ కాల్ ద్వారా తెలియజేయండి, లేదంటే మరి మీరు ఎలా తెలియజేయాలని కూడా తెలియజేయండి. ఇక్కడ ఏంటంటే వాదాలు కాదు కావాల్సింది, వాస్తవాలు కావాలి, వాస్తవాలు గమనించాలి. ఇది ఒక్కటే మార్గం మన మన సమస్యలకు పరిష్కారం, మన ప్రతి ప్రశ్నకు సమాధానం ఇది ఒక్కటి మాత్రమే. దీన్ని దీన్ని దాటి మనం ఆలోచించొద్దు, దీన్ని దాటి మనం మాట్లాడుకోవద్దు. ఆ రీతిగా దేవుడు మనందరికీ సహాయం చేయాలని కోరుతూ నేను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, కృప కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
దేవా, ప్రత్యామ్నాయం లేనివి గ్రంథం నుంచి ఏమైతే మీరు చెప్తూ ఉన్నారో అవన్నీ మేము ఆలోచన చేస్తున్నాం నాయన. దయతో దేవా మీరు కనికరించి ఈ వాస్తవాలు విన్న ప్రతి హృదయాన్ని స్పందింపజేసి దేవా మరి వాక్యాన్ని, మీరిచ్చిన జీవవాక్యాన్ని పరిశీలించి పరిశోధించి వాస్తవాలు గమనించేటట్లు సహాయం చేయండి. దేవా, ప్రతి వారు విశ్వాసంలో ముందు కొనసాగుతూ మీకు మహిమకరంగా ఈ భూమి మీద బ్రతుకుతూ దేవా మీ కుమారుడైన క్రీస్తు వారు రాకడలో తండ్రి మేమందరూ ఎత్తబడేటట్లు పరలోకం చేరి మేము సమాధానంతో నిత్యము ఆనందంగా జీవించేటట్లు మాకు మీ యొక్క సహాయం అందించమని, అలాంటి ఆశీర్వాదంతో మమ్మల్ని భూమి మీద నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ Pranalika tv ద్వారా దేవా మరి ఎవరైతే ఈ విషయాలన్నీ కూడా చూస్తూ ఉన్నారో, వింటూ ఉన్నారో తండ్రి వారందరినీ దీవించండి, వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ప్రతి కుటుంబానికి కావాల్సిన శాంతి, సమాధానము, సుఖ సౌఖ్యాలు, ఆరోగ్యము, శక్తి, బలము అన్నీ అనుగ్రహించి మీ కృపలో నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. వందనాలు.
మానవుల రక్షణ కొరకై తన ప్రియ కుమారుని, మానవుల రక్షణ కొరకై తన ప్రియ కుమారుని లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యమును, లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యమును. యెహోవా నీ నామము ఎంతో బలమైనది.